బండి తీయడం చూడు బాయ్, జనాలు ఎక్కువ.
దగ్గర రా అంటే నువ్వు.
నువ్వు పెట్టు, ఊరికే ఫోటోకి పెట్టు చాలు. ఫోటోకి మాత్రం పెట్టు సార్.
వస్తాను, వెనక్కి రా మస్తాన్. నీ అవసరానికి మాత్రం అందరినీ వెనక్కి రమ్మంటావు. అది చూస్తావేంది? ఉండు, ఉండు.
దిలీప్.
అన్న యువ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నటుడు, నాయకుడు, మా అన్న నందమూరి తారక రామారావు గారి అబ్బాయి నందమూరి బాలకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా చిత్తూరు పట్టణంలోని బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు పెద్ద సంఖ్యలో బర్త్డే సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. నిండు నూరేళ్లు మా బాలయ్య ఇలాగే నటుడుగా, నాయకుడుగా ఈ మొన్ననే పద్మ విభూషణ్ అవార్డు కూడా సాధించాడు. ఇంకా అనేక ఏమన్నా అవార్డులు, రివార్డులు ఉంటే అది ఓన్లీ మా బాలయ్యకే దక్కుతుంది. హిస్టరీలో ఏదైనా ఒక పిక్చర్ అద్భుతమైన రికార్డులు సాధించింది అంటే అది మా నట సింహ నందమూరి బాలకృష్ణది. All the best to Nandamuri hero. నిన్ననే రిలీజ్ అయిన అఖండ 2 ట్రైలర్ చూస్తే మా నటసింహం ఎక్కడ ఉన్నా కూడా నటసింహమే. అలాగే ఆ ట్రైలర్ తో పాటు సినిమా అద్భుతమైన విజయాన్ని సాధిస్తుందని మా నందమూరి బాలకృష్ణ అభిమానులకి, యావత్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలంతా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అఖండ 1లో థియేటర్లలో 40-50 థియేటర్ల బాక్స్ బద్దలైపోయినాయి ఆ మ్యూజిక్ కి. ఇప్పుడు రాబోయే 2కి అమెరికాలో అయితే బ్యానే చేసేసినారు. ఎందుకంటే ఆ మ్యూజికే మనుషులకు ఆ ఊపు తెప్పించింది. సో మా నందమూరి తమన్‌కు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఓకే.